Hello everyone, అందరికీ నమస్కారం అండి. Welcome to Astrotoday. ఈరోజు క్విక్ టాపిక్ వచ్చేసి మనము సాధారణ జీవితంలో పురాతన పద్ధతులకు అలవాటు పడుతున్నాము. అంటే చాలామంది ఇప్పటికే కాపర్ వెజల్స్ అంటే రాగి పాత్రలలో మంచినీళ్ళు తాగడం కానీ, రాగి పాత్రలలో భోజనం చేయడం కానీ చేస్తున్నారు. అదేవిధంగా మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అరిటాకులలో భోజనం పెట్టడం అనేది జరుగుతుంది. ఇవి మన పాత పద్ధతులను మనము తిరిగి అలవర్చుకుంటున్నాము. ఇది సైంటిఫిక్ పరంగా చాలా మంచిది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అనేది మానవులకు రావడం జరుగుతుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాత్రము కొన్ని నియమ నిబంధనలు అనేది పాటించాలి మీరు. అంటే మీ యొక్క జాతక చక్రం ప్రకారము సూర్యగ్రహము నీచ స్థితిలో అంటే సెవెంత్ హౌస్లో ఉన్నా కానీ, లేదా ట్వెల్త్ హౌస్ అంటే ఆయన మరణకారక స్థానంలో ఉన్నా కానీ మీరు రాగి పాత్రలలో ఎలాంటి భోజనం చేయడం కానీ లేకపోతే వాటర్ తాగడం కానీ చేయకండి. దానివల్ల సూర్యగ్రహం యాక్టివేట్ అయ్యి మీకు దాని యొక్క బ్యాడ్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. దీనికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్గా సొల్యూషన్గా వేరే పాత్రలు అనేది వాడుకోండి, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వచ్చేసి బుధగ్రహము. బుధగ్రహము నీచ స్థితిలో ఉంటే మీ జాతక చక్రం ప్రకారము మీరు ఆకుపచ్చ రటు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం కానీ లేకపోతే అరిటాకులలో తినడం కానీ ఎలాంటి మాత్రం చేయకూడదు. సో దానివల్ల బుధగ్రహం యాక్టివేట్ అయ్యి ఆయన యొక్క అధమ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. ఇదే విధంగా మనలో చాలామంది వెండి ఆభరణాలు ధరిస్తుంటారు. అంటే వెండి ఆభ ముఖ్యంగా స్త్రీలు వెండి ఆభరణాలు ధరించడం వలన ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వృషభ రాశి వారికి, సింహరాశి వారికి, కుంభరాశి వారికి, మూడు రాశుల వారికి గుర్తుపెట్టుకోండి, మీరు వెండి ఆభరణాలు ధరించడం వలన ఆ వెండి లోహము చంద్రుణ్ణి రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి మీ యొక్క మూడవ భావము, పన్నెండవ భావము, ఆరవ భావము యాక్టివేట్ అయ్యి మీకు రుణ రోగ శత్రుస్థానాలు అనేటివి యాక్టివేట్ అయ్యి దానివల్ల ఇబ్బందులు అనేది కలగడం జరుగుతుంది. మీరు ఈ మూడు రాశుల వారు ముఖ్యంగా వెండి ఆభరణాలు ధరించకండి. దానికి సబ్స్టిట్యూట్గా బంగారు ఆభరణాలు కానీ వేరే మెటల్కి సంబంధించినటువంటి ఆభరణాలు కానీ ధరించండి. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఈ రోజుకి వచ్చేసి ఇది క్విక్ ప్రెడిక్షన్ అండి. Thank you so much for watching my video. మీ యొక్క జాతక చక్రంలో ఏ గ్రహాలు ఎక్కడ ప్లేస్ అయి ఉన్నాయి అని తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మా యొక్క ఫోన్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. So that's a quick prediction for today. I'll see tomorrow.